హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ పెట్టండి. భాగీ అనుకోకుండా అమర్ బుగ్గపై ముద్దు పెట్టేసిన తర్వాత తుడిపేద్దాం అని అనుకుంటూ ఉంటే తనకు మనోహరిని ఏడిపించడానికి ఒక అవకాశం దేవుడిచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇక దాంతో మనోహరి ఎలా ఫీల్ అవుతుందని తను ఆలోచనలో ఊహించుకొని నవ్వుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భాగీ వచ్చి డోర్ తీస్తూ ఉంటుంది. అంతలోనే మనోహరి వాళ్ళ తలుపు దగ్గరే ఉంటుంది. భాగీ సడన్గా డోర్ తీయడంతో అటు ఇటు పరిగెత్తుతూ ఉంటే, ఏంటి మనోహరి నన్ను చూసి పారిపోతున్నావా, భయపడుతున్నావా అని చెప్పేసి అంటే, నిన్ను చూసి పారిపోయేంత సీను ఉందని నువ్వు అనుకుంటున్నావా మిస్సమ్మ అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత ఏమో భాగీ మా మధ్య ఏమీ జరగలేదు మనోహరి అని చెప్పేసి అంటూ ఉంటే, అవును మీ మధ్య ఏమీ జరగదని నాకు తెలుసు మిస్సమ్మ, నిన్ను అమరు ఎడమ కంటితో కూడా చూడ్డని నాకు తెలుసు అంటుంది. ఇక మిస్సమ్మ అయితే అదే విషయాన్ని పదే పదే చెప్తూ ఉంటుంది. తర్వాతేమో నేను కిందకి వెళ్తున్నాను మనోహరి, నాకు పనింది అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మనోహరి టెన్షన్ పడిపోతూ అక్కడే ఉంటుంది. అంతలోనే అమరు రూమ్లోంచి బయటికి రాగానే అమర్ బుగ్గపై ఉన్న లిప్స్టిక్ మరకలను చూసి మనోహరి షాక్ అయి అమర్ పిలుస్తున్నా వినిపించుకోకుండా ఉంటుంది. ఇక అప్పుడే అమరు గట్టిగా మనోహరి అని చెప్పేసి అంటే గుడ్ మార్నింగ్ అమర్ అని చెప్పేసి మనోహరి అక్కడ నుండి కంగారుగా వెళ్ళిపోతుంది. ఏమైంది మనోహరికి అని చెప్పేసి అనుకుంటూ ఇక అమరు కిందికి వస్తాడు. అంతలోనే అమర్ వాళ్ళ నాన్నగారు, ఏంటి రాథోడ్ పేపర్ తేవడానికి ఇంత లేటా, పేపర్ చదవకపోతే పొద్దున్నే నాకు బాగుండదని నీకు తెలుసు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. తర్వాతేమో అమరు కిందికి రాగానే రాథోడు గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పబోతూ తన బుగ్గపై ఉన్న లిప్స్టిక్ మరకల్ని చూసి నవ్వుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు కూడా ఆ లిప్స్టిక్ మరకల్ని చూసి నిర్మల నిర్మల అంటూ కేకేస్తారు. ఏంటండి అని చెప్పేసి తను వస్తే కానీ తనకి మాటలతో చెప్పకుండా సైగ చేస్తూ ఉంటాడు. మీ సైగలేం నాకు అర్థం కావడం లేదండి అంటే అమరు బుగ్గపైన చూడు అని చెప్పేసి ఇక అమర్ వాళ్ళ నాన్నగారు చెప్తే అమర్ వాళ్ళ అమ్మగారేమో తన బుగ్గపై చూసి నవ్వుకుంటూ మీరే వెళ్ళి అబ్బాయికి చెప్పండి, నేనెలా చెప్తాను, సిగ్గు లేకపోతే సరే అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఏమైంది నాన్న, మీరు నాతో ఏదో చెప్పాలి అని అనుకుంటున్నారు, ఏమైంది మీకు ఈరోజు అందరికీ అని చెప్పేసి అమర్ అడుగుతాడు. తర్వాత ఏమో అమర్ వాళ్ళ నాన్నగారు అమర్ పక్కనే కూర్చొని, అమర్ ఫ్రెష్ అయ్యి కిందకి రావచ్చు కదా అని చెప్పేసి అంటే, కాఫీ తాగేసి వెళ్ళి ఫ్రెష్ అవుతాను నాన్న అని చెప్పి భాగీ కాఫీ తీసుకురా అని చెప్పేసి పిలుస్తాడు. ఇక ఆ మాట వినగానే ఆరు మిస్సమ్మలో ప్రేమ పుడితే ఈయనకెందుకు ఈయన ప్రవర్తనలో మార్పు వచ్చింది అని చెప్పేసి ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరు కూడా కిటికీ దగ్గరకు వచ్చి చూసి అమర్ బుగ్గపై ఉన్న లిప్స్టిక్ మరకల్ని చూసి ఫీల్ అవుతూ ఉంటుంది.
ఇక అప్పుడే అక్కడికి భాగీ కాఫీ తీసుకొని వస్తే, మామయ్య కాఫీ తీసుకోండి అంటే కాఫీ తీసుకొని అమర్ వాళ్ళ నాన్నగారు, అమ్మ తన బుగ్గపై ఉన్నది ఏంటో తనకు చెప్పమ్మా నువ్వైనా కాస్త అని చెప్పేసి చెప్తాడు. ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో, ఏం చెప్పమంటున్నారు మా నాన్న నీకు, ఏం జరుగుతుంది, ఎందుకు అందరూ ఇలా బిహేవ్ చేస్తున్నారు అంటే, ఇక భాగీ ఏమో నేను ఉదయం లేవగానే కాలు స్లిప్ అయిపోయి మీ మీద పడ్డాను, మీ మీద పడ్డప్పుడు నా లిప్స్టిక్ అని చెప్పబోతూ సిగ్గుపడిపోయి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక అమరు తన బుగ్గపై చూసుకోగానే తన లిప్స్టిక్ మరకలు ఉండడం చూస్తాడు. ఇక తర్వాత ఏమో భాగీ లంచ్ బాక్సులన్నీ సర్దేసి, పిల్లలు త్వరగా రండి, స్కూల్కి టైం అవుతుంది, లేట్ అయితే ప్రిన్సిపల్ గారు పనిష్మెంట్ ఇస్తారు అంటే, ఇక కిందికి దిగుతూ వస్తున్న ఆ అంజలి పాప అయితే, ప్రిన్సిపల్ గారు పనిష్మెంట్ ఇస్తారో లేదో కానీ నువ్వే దగ్గరుండి ఇప్పించేలా ఉన్నావు మిస్సమ్మ అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో భాగీ లంచ్ బాక్సులు ఇస్తూ ఉంటే ఇక అంజలి పాప ఏమో, ఆగు మిస్సమ్మ, బాక్సులు ఓపెన్ చేసి అందులో ఫుడ్ సేఫ్ కాదో టెస్ట్ చేశాక సేఫ్ అని తేలితేనే బాక్సులు బ్యాగ్లోకి వెళ్తాయి అని చెప్పేసి అంటుంది. ఇంకోవైపు ఏమో మనోహరి, ఈ బుడ్డదొక్కటి చాలు నన్ను ఇరికించడానికి, అందరూ మర్చిపోయిన విషయాన్ని మళ్ళీ గుర్తు చేస్తుంది ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక మిస్సమ్మేమో ఒక్కసారి అంటే అలా జరిగింది అంజలి పాప, ప్రతిసారి అలా జరగదు కదా అంటే, అది నాకు తెలియదు, ఫుడ్ టేస్ట్ చేసి సేఫ్ అని తేలితేనే బ్యాగ్లోకి వెళ్తుంది బాక్స్ అని చెప్పేసి అంటుంది. ఇక మిస్సమ్మ ఏం చేయలేక బాక్స్ ఓపెన్ చేసి టేస్ట్ చేయబోతుంటే అంతలోనే అక్కడికి వచ్చిన రాతోడు ఆలూ ఫ్రై అని చెప్పేసి గబగబా బాక్స్లో ఉన్న ఫుడ్ అంతా టేస్ట్ చేస్తాడు. మిస్సమ్మ ఫుడ్ చాలా బాగుంది, మధ్యాహ్నం ఓ పట్టు పట్టాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మిగతా వాళ్ళంతా నవ్వుతూ ఉంటారు. ఎందుకు నవ్వుతున్నారు అంటే, ఫుడ్ సేఫో కాదో టెస్ట్ చేయమని చెప్పాను, నువ్వు తిన్నావు కదా, అయితే ఫుడ్ సేఫే రాతోడ్ అని చెప్పేసి మిగతా పిల్లలు అంటుంటే, ఇక అంజలి పాపేమో దరిద్రాన్ని నీ దగ్గరికి రాదు రాతోడ్, నువ్వే దరిద్రం దగ్గరికి భూతద్దం వేసుకొని వెతుక్కుంటూ మరీ వెళ్తావు అని చెప్పేసి అనగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ నవ్వుతూ ఉంటారు. ఇక తర్వాత ఏమో రాతోడు స్కూల్కి టైం అవుతుంది పదండి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక బాగి పిల్లలందరూ వెళ్ళబోతూ ఉంటే పిల్లలు అని చెప్పేసి హగ్ చేసుకోవడానికి చేయి చాపుతుంది. ఇక అప్పుడే ఆనంద్ ఆకాష్ అయితే నువ్వు మిస్ అమ్మవి మాత్రమే, మా అమ్మవి కావు అని చెప్పేసి అంటారు. ఇక బాగి అలా బాధపడుతూ ఉండడం చూసిన అమ్ము కొంచెం దూరం వెళ్ళేసి మళ్ళీ వెనక్కి వచ్చి వెనక నుండి హగ్ చేసుకొని, నేను మా అమ్మని ఎప్పుడూ ఇలానే హగ్ చేసుకుంటాను స్కూల్కి వెళ్ళేటప్పుడు, మా అమ్మ ఒక్కొక్కరికి ఒక్కోలా బాయ్ చెప్తుంది, నువ్వెలా చెప్తావు మిస్సమ్మ అని చెప్పేసి అనగానే ఇక మిస్సమ్మ అమ్ము నుదుటిపైన ముద్దు పెట్టేసి బాయ్ అమ్ము అని చెప్పేసి అంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్నగారు ఇదంతా చూసి సంతోషపడిపోతూ ఉంటారు. మరోవైపు ఏమో మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అంతలోనే గోర మనోహరి అని చెప్పేసి అంటాడు. నువ్వేంటి ఇక్కడికి వచ్చావు, నిన్ను అమర్ చూస్తే చంపేస్తాడు అని చెప్పాను కదా, అయినా ఎందుకు వచ్చావు అంటే, నేను ఆ ఆత్మని బంధించాలి అందుకే వచ్చాను, ఆ ఆత్మ ఉన్నంత వరకు నీ కష్టము వృధా అయిపోతుంది, నీ ఓపిక, నీ ఇన్నేళ్ళ నీ నిరీక్షణ వేస్ట్ అయిపోతుంది మనోహరి. నేను ఆత్మని బంధించి తీరుతాను. ఆ ఆత్మ నీ నిజ స్వరూపాన్ని ఈ ప్రపంచానికి చాటే వరకు ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోదు అని చెప్పేసి అంటే ఇక మనోహరికేమో కోపం వచ్చి, నేను దాని ప్రాణాలు తీసేస్తే నువ్వేంటి ఆత్మ ఆత్మ అంటూ నా ప్రాణాలు తీసేస్తున్నావు అని చెప్పేసి ఘోరా మీద కోపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఘోరా ఏమో, నువ్వు ప్రాణాలు తీశాను అని అనుకుంటున్నావు, నువ్వు ఈ ఇంట్లో ఉన్న అమ్మాయిని బయటికి పంపించాలి అని అనుకుంటున్న ప్రతిసారి ఆ ఆత్మ ఆ అమ్మాయిని కాపాడుతుంది. ఆ ఆత్మే ఆ అమ్మాయికి శక్తిగా నిలబడి ఒకరికి ఒకరై తోడుగా ఉండి నిన్ను అమర్ దగ్గరికి చేరనివ్వడం లేదు అని చెప్పేసి ఘోరా అంటే ఇక మనోహరి ఏమో, నీకు ఆ ఆత్మని బంధించాలంటే ఇప్పుడు ఏం కావాలి అని చెప్పేసి అంటే ఆ ఆత్మ అస్థికలు అని చెప్పగానే మనోహరి షాక్ అవుతుంది. ఆ అస్థికలు అమర్ గదిలో ఉన్నాయి. అస్థికలు ముట్టుకుంటే అమరు చంపేస్తాడు, వెంటనే ఇక్కడ నుండి ఎవరు చూడకముందే నువ్వు వెళ్ళిపోగోరా అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు మనోహరి, ఈసారి ఆ అస్థికలు నాకు దొరికితే చాలు, ఆ ఆత్మని ఈజీగా బంధించేస్తాను, అది ఎప్పటికీ ఈ ఇంటికి చేరలేదు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అంతలోనే మరోవైపు ఏమో రెడీ అయిపోయి కిందకి దిగి వచ్చిన అమరు, మిస్సమ్మ మనోహరి ఎక్కడ అని చెప్పేసి ఆ మిస్సమ్మని అడిగితే ఇక మిస్సమ్మ ఏమో తన రూమ్లో ఉంది అని చెప్తుంది. పిలవమంటారా అని చెప్తే లేదు నేనే వెళ్తాను అని అమరు మనోహరి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటాడు. కానీ తను డోర్ తీయకపోయేసరికి సడన్గా డోర్ తీస్తాడు. డోర్ తీసేలోపు అమర్ వస్తున్నాడు అని చెప్పేసి గోరా వెళ్ళి దాక్కుంటాడు. ఇక మనోహరి టెన్షన్ పడ్డం చూసి, మనోహరి ఏమైంది నీకు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఏం జరుగుతుంది, ఏదైనా ప్రాబ్లమా అని చెప్పేసి అమర్ అడుగుతుంటే ఇక మనోహరి ఏమో అదేం లేదు అమర్, నాకు కాస్త ఒంట్లో బాగాలేదు, హెల్త్ బాగాలేదు అందుకే అని చెప్పేసి అన్ని కవర్ చేస్తూ ఉంటుంది. షూరా మనోహరి అని చెప్పేసి అమర్ ఇంకోసారి అడుగుతాడు. షూర్ అమర్ అని చెప్పేసి అంటుంది. సరే మనము ఈరోజు పోలీస్ స్టేషన్లో ఉన్న అతన్ని కలవడానికి వెళ్తున్నాం, రెడీగా ఉండు అని చెప్పేసి అమర్ చెప్పగానే మనోహరి షాక్ అవుతుంది. మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.